మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబుపై AP deputy CM Narayana Swamy తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. చంద్రబాబు వంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదని మండిపడ్డారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ పై గతంలో చంద్రబాబు విమర్శలు చేశారని నారాయణ స్వామి గుర్తు చేశారు. కానీ ఇప్పుడు వాళ్లనే పక్కన పెట్టుకున్నారని విమర్శించారు. పొత్తులతో అధికారంలోకి రావాలని చంద్రబాబు చూస్తున్నారన్నారు. అభ్యర్థుల మార్పు పార్టీ అంతర్గత విషయమని నారాయణ స్వామి స్పష్టం చేశారు. అలాగే రాష్ట్రంలో కరోనా గురించి ఎవరూ భయపడాల్సిన పని లేదని చెప్పారు. ఏపీ ప్రభుత్వ అన్ని విధాల అప్రమత్తంగా ఉందని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.